Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అదృష్టం తెచ్చింది రెండు వేల ఇరవై మూడు ఏడాది అయితే ఆయన ఎంతటి పవర్ఫుల్ లీడర్ అన్నది రెండు వేల ఇరవై నాలుగు చాటి చెప్పింది. ఆయనకు ఈ ఏడాది ఎండింగ్తో ఏడాది పాలన సీఎంగా పూర్తి అయింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పుడు రేసులో కొందరు సీనియర్లు పోటీపడి మంత్రులయ్యారు. అలా కొంత కాంగ్రెస్ తరహా పోటీ వాతావరణం అయితే ఆయనకు పార్టీలో ఉంది. కానీ రెండు వేల ఇరవై నాలుగులో అది పూర్తిగా మారిపోయింది. పార్లమెంట్ ఎన్నికల్లో మొత్తం పదిహేడు సీట్లకు మెజారిటీ అయితే కాంగ్రెస్ గెలుచుకోలేదు. బీజేపీతో సమానంగా ఎనిమిది మంది ఎంపీలనే రేవంత్ రెడ్డి సారథ్యంలో గెలిపించగలిగారు. అయినా సరే కాంగ్రెస్ జాతీయ నాయకత్వం వద్ద ఆయన పలుకుబడి ఏమాత్రం తగ్గలేదు. ఆయన ఏం చేసినా గోహెడ్ అన్నట్టుగానే పరిస్థితి ఉంది. ఒకనాడు వైఎస్ఆర్ అత్యధిక స్వేచ్ఛను కాంగ్రెస్ సీఎంగా అనుభవించారు. ఆ స్థాయిలో కాకపోయినా ఇంచుమించుగా అదే మాదిరిగా రేవంత్ రెడ్డి అయితే కాంగ్రెస్లో ఫ్రీ హ్యాండ్ తీసుకొని దూకుడు చేస్తున్నారు. ఆయనలోని రెండవ కోణాన్ని ఆవిష్కరించిన ఏడాదిగా రెండు వేల ఇరవై నాలుగుని చెప్పుకోవాలి. రేవంత్ రెడ్డి నో మోహమాటమ్స్ అన్నట్లుగా తన పని తాను చేసుకొని పోతున్నారు. హైడ్రా పేరుతో ఆయన భారీ నిర్మాణాలను నిబంధనలకు విరుద్ధంగా నిర్మించారని కూల్చివేయడంతో అసలు సిసలు తనదైన పాలనను తెరతీశారు. ఈ క్రమంలో టాలీవుడ్ ప్రముఖుడు అయిన అక్కినేని నాగార్జున ఎన్ కన్వెన్షన్ని సైతం కూల్చేశారు. అదేవిధంగా చాలామంది నిర్మాణాలు కూల్చబడ్డాయి. మూసీ నది సుందరీకరణ పేరుతో మరో కార్యక్రమం చేపట్టారు. తన పట్టుదలను ఆయన ఈ విషయంలో చూపించాల్సినంతగా చూపుతున్నారు. ఇక టాలీవుడ్కి సంబంధించిన ఒకవైపు వరాలు ఇస్తూనే మరోవైపు బిగిస్తున్నారు. డ్రగ్స్కి వ్యతిరేకంగా ప్రచారం చేస్తేనే టికెట్ల ధర పెంపు అని ఒక కండిషన్ అయితే ఆయన పెట్టారు. అయినా సరే ఇది బాగానే ఉంది అనుకున్నారు. టాలీవుడ్కి తన సాయం ఉంటుందని చెబుతూనే ప్రభుత్వానికి కూడా సహకరించాలని కోరుతున్నామన్నారు. ఇక Tollywood top star Allu Arjun arrest అయితే ఈ ఏడాది ఎండింగ్లో టాలీవుడ్కి కుదిపేసిన అతిపెద్ద సంచలనంగా చెప్పాలి. తెలుగు సినీ పరిశ్రమ ప్రపంచ ఖ్యాతిని గడిస్తున్న నేపథ్యంలో పుష్ప టూ సూపర్ సక్సెస్ అయిన క్రమంలో పాన్ ఇండియా హీరోగా ఎస్టాబ్లిష్ అయిన అల్లు అర్జున్ అరెస్ట్ జాతీయ స్థాయిలో కుదిపేసింది.
దానికి గల కారణాలను జాతీయ మీడియాకు అలాగే తెలంగాణ అసెంబ్లీలోనూ తెలియజేయడం ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పాల్సినవి అన్నీ చెప్పేశారు. అంతేకాదు, రెండు వేల ఇరవై నాలుగు ముగియనున్న నేపథ్యంలో టాలీవుడ్కు చేదు వార్తనే వినిపించారు. తాను సీఎంగా ఉన్నంతకాలం బెనిఫిట్ షోలు ఉండవని, అలాగే టికెట్ ధరలు పెంచడం అన్నది ఉండకూడదని సంచలన ప్రకటన చేశారు. ఈ విధంగా టాలీవుడ్కి తెలంగాణ ప్రభుత్వం గట్టి షాక్ ఇచ్చేసింది. రేవంత్ రెడ్డి టాలీవుడ్కి వరాలిస్తున్నారు అని మురిసే లోపే ఆయన తను ఖచ్చితంగానూ ఉంటాను అని చెప్పేస్తున్నారు. ఇటీవల టాలీవుడ్ మరో ప్రముఖుడు నందమూరి బాలకృష్ణ ఇంటి ముందు అధికారులు వచ్చి మార్కింగ్స్ తీయడం, భూసేకరణలో భాగంగా కొంత భాగం ఆయన స్థలం కూడా పోతుందని వార్తలు రావడం కలకలం రేపింది. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మీడియాతో ఇంటరాక్ట్ అయి రేవంత్ రెడ్డి చంద్రబాబుతో తన రిలేషన్స్ గురించి మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలే చేశారు. గురువు శిష్యుడు అని ఆయనను తనను కలిపి అంటే ఊరుకోనని స్పష్టం చేశారు. తాను బాబుకు ఒకనాడు సహచరుడిని అన్నారు. ఆయన మీద తనకు అపారమైన గౌరవం ఉందని చెప్పుకొచ్చారు. ఇలా రేవంత్ రెడ్డి అయితే తనదైన ఖచ్చితత్వంతో దూకుడుతోనే పాలన సాగిస్తున్నారు. ఏడాది చివరిలో కేటీఆర్ మీద ఏసీబీ కేసు పెట్టింది. దాంతో బీఆర్ఎస్తో రాజకీయ సమరం ఏ స్థాయిలో ఉంటుందో చెప్పేశారు. ఈ రోజున దేశంలో కాంగ్రెస్ జాతీయ నాయకత్వం కొంత ఇబ్బందిని ఎదుర్కొంటుంది. పెద్ద రాష్ట్రాలుగా కర్ణాటక, తెలంగాణ మాత్రమే ఆ కాంగ్రెస్ చేతిలో ఉన్నాయి. వివిధ రాష్ట్రాల్లో ఎన్నికల్లో పరాజయాలు వెక్కిరిస్తున్నాయి. దాంతో జాతీయ నాయకత్వం కూడా రేవంత్ రెడ్డిని కొనసాగిస్తూ ఆయనకు మద్దతుగానే నిలుస్తుంది. రేవంత్ రెడ్డి పూర్తి అధికారాలతో గతంలో వైఎస్ఆర్ తప్ప ఏ కాంగ్రెస్ సీఎంకి దక్కనంత ఫ్రీడమ్ని అని అంటున్నారు. ఈ విధంగా ఆయన అంది వచ్చిన అవకాశాలతో దూసుకొని పోతున్నారు.